అస్మద్గురుభ్యో నమః. భగవద్బంధువులారా, ఆకలి పరిమాణము ఎంత ఉందో మనం చెప్పగలమా? చెప్పలేము. చిన్న పిల్లవాడికి ఉన్నదొకటి, పెద్దలకున్నదొకటి, రోగికున్నదొకటి అంటారు. ఆకలి అన్నది ఒకటే రూపం, అక్కడ పరిమితులు తేడా ఉంటాయి తీసుకునే ఆహారం. ఆరాధనా విశేషంలో కూడా మనము ఎప్పుడూ కూడా మన శక్తి ఎంత ఉంటుందో అంతవరకు మాత్రమే ఆరాధన చేసుకోగలం, అలాంటి ఫలితాలు కూడా పొందగలం. కానీ ఒక్కొక్కసారి కావలసిన దానికంటే ఎక్కువ లాభం దొరికినప్పుడు కూడా మనం ప్రమాదంలో పడే అవకాశం ఉంటుంది. అందుకని మన ప్రార్థన ఏమని అడగాలి? భగవంతుడా, అమ్మా, నాకు ఫలితము రావాలి. ఎలాంటి ఫలితము? ఆ చక్కటి ఫలితము నేను అనుభవించే యోగ్యతతో ఉండాలి, ఇది కోరుకోవాలి. ఇవాళ లక్ష్మీ అమ్మవారిని ప్రార్థించే మంత్రములో ఇదే విశేషము. లక్ష్మీ ఆరాధన వల్ల ధనం కావాలి, పదవి కావాలి, హోదా కావాలి, ఇవన్నీ ఉంటాయి. కానీ వచ్చింది నిత్యము ప్రాణభయం అయితే ఆ పదవి దేనికి? ధనం లక్షలాదిగా ఉంది, అనుభవించే యోగ్యత ధనం దేనికి మనకి? అల్లా వద్దు, అనుభవించే యోగ్యత కలిగేలాగా నాకు అనుగ్రహించు. సర్వమంగళ సంపూర్ణ సర్వైశ్వర్య సమన్విత ఆద్యాది శ్రీ మహాలక్ష్మి త్వత్కళ మయి తిష్టతు. సర్వమంగళ సంపూర్ణ, అమ్మా అన్ని విధములైన మంగళములకు కూడా ఆధారమైన దానివి నువ్వు. సర్వమంగళ సంపూర్ణ సర్వైశ్వర్య సమన్విత, అన్ని రకాల ఐశ్వర్యములతోటి కూడిన దానివి. ఐశ్వర్యం అంటే సంపద మాత్రమే కాదు, ఈశిత్వము అంటే రామచంద్రస్వామి నారచరులు కట్టుకున్నా కూడా హనుమంతుడి లాంటి వాడు వచ్చి తల దించి నమస్కరించాడు. అది అలాంటి స్వరూపం. అంటే నిలబడితే చాలు ఎదటి వాళ్ళు నమస్కరించేలాంటి అధికారము కావాలి. అలాంటి సర్వ ఐశ్వర్య సమన్విత ఆద్యాది శ్రీ మహాలక్ష్మి. ఆద్యాది శ్రీ మహాలక్ష్మి. ఇదేమిటంటే ఆది ఆది అని రెండుసార్లు ప్రయోగించారు. శ్రీ మహాలక్ష్మి బాగుంది. ఆద్యాది శ్రీ మహాలక్ష్మి అంటే ఆది సృష్టికి ప్రారంభంలో ఉన్న స్వరూపానివమ్మా నువ్వు. సృష్టి ప్రారంభంలో ఎవరున్నారు? తదేవ సౌమ్య ఇదమగ్ర ఆసీత్ భగవత్తత్వం. ఆయన భగవత్తత్వాన్ని గుర్తుపట్టింది ఎవరు, చేసింది ఎవరు? లక్ష్మి కదా. హ్రీశ్చతే లక్ష్మీశ్చ పత్న్యౌ. భగవత్తత్వమని గుర్తుపట్టడానికి లక్ష్మి అక్కడ ఉండాలి. అందుకని ఆద్యాది శ్రీ మహాలక్ష్మి. అమ్మా నేను సంపద అడుగుతున్నా అనుకున్నావా? లేదమ్మా. త్వత్కళ మయి తిష్టతు, నీకున్న సంపద నాకంతా ఇచ్చిన అనుభవించగలనా? అంచేత నీ అనుగ్రహము నాకు ఉండాలి. త్వత్కళ అంటే నీకున్న అద్భుతమైన ఐశ్వర్యంలో ఒక కళ నాకు ఇచ్చినా కూడా నేను గొప్పవాణ్ణి కాగలను. అదిట తత్కళ మయి తిష్టతు అంటే నీ తేజస్సు నాకు లభించుగాక. ఎంత చమత్కారంగా ప్రార్థించామో చూడండి. అంటే కవి అంటాడు ఒక చోట, అడవిలో తిరుగుతున్న జింకని కొట్టాలని చూస్తాడెవడైనా, అదే జింక మహారాణి గారి ఒళ్ళో కూర్చుంటే కొడతాడా వాడు అంటాడు. అలాగా నీ అనుగ్రహం నాకుందనుకో, నేను లోకంలో గొప్పవాడిని అవుతాను. అమ్మా సర్వమంగళ సంపూర్ణ సర్వైశ్వర్య సమన్విత ఆద్యాది శ్రీ మహాలక్ష్మి, ఆదికే ఆది అయిన దానివి, సృష్టి తొలి నాళ్ల స్థితికి తొలి నాళ్ల స్థితిలో ఉన్నదానివి నువ్వు. ఆద్యాది శ్రీ మహాలక్ష్మి త్వత్కళ మయి తిష్టతు. నీ కళ అంటే నీ శక్తి స్వరూపము, ఆ స్వరూపంలో ఒక భాగమైన ఒక లేశమైనా కూడా నాకు కలిగించు, నేను అదృష్టవంతుడినవుతాను, సర్వసంపదలు పొందుతాను. మరొక్కసారి ఈ శ్లోకాన్ని తప్పనిసరిగా 108 సార్లు చదివి నివేదన చేసేటప్పుడు ఒక చిన్న గిన్నెలో కాస్త తేనె నివేదన చేయండి, అధికార ప్రాప్తి. అంతేకాదు, అధికారము లేకున్నా కూడా జనం అందరికీ దగ్గర కూడా నీ మాట చెల్లుబడి అవుతుంది. ఇది ఇక్కడ విశేషం. సర్వమంగళ సంపూర్ణ సర్వైశ్వర్య సమన్విత ఆద్యాది శ్రీ మహాలక్ష్మి త్వత్కళ మయి తిష్టతు. ఇది ప్రార్థన చేద్దాం, ఆ ఫలితాన్ని పొందుదాం. మళ్ళీ కలుసుకుందాం, మరొక మంత్రంలో విశేషాలు తెలుసుకుందాం. స్వస్తి.